Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశంలోని పేద మధ్య తరగతి వర్గాల ప్రజలకు గుడ్‌న్యూస్. చిన్న చిన్న ఉద్యోగాలు, పనులు చేసుకుంటూ నెలవారీ ఖర్చులు భారం అవుతున్నాయని భావించే వారికి ఇక నుంచి కాస్త ఉపశమనం లభించనుంది. జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాన్ని వినియోగదారులకు బదలాయిస్తూ
ఎఫ్ఎంసీజీ కంపెనీలు తమ ఉత్పత్తులపై కొత్త రేట్లను తగ్గించాయి. దీంతో పేద, మధ్యతరగతి వర్గాల ప్రజలు ఉపయోగించే పలు రకాల వస్తువులు చౌక ధరలకు అందుబాటులోకి రానున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇటీవల జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా స్లాబుల్లో మార్పులు చేసింది. కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే ఉంటాయి. దీంతో జీఎస్టీ రేట్ల కోతకు అనుగుణంగా ఈ నెల ఇరవై రెండు నుంచి తమ ఉత్పత్తుల ధరలు తగ్గనున్నట్లు ఎఫ్ఎంసీజీ దిగ్గజ సంస్థలు ప్రకటించాయి. వీటిలో షాంపూలు, సబ్బులు, ట్యూబ్ పేస్టులు, టూత్ బ్రష్లు, రేజర్లు, బేబీ డైపర్లు తదితర ఉత్పత్తులకు సంబంధించి రేట్లు భారీగా తగ్గనున్నాయి. జీఎస్టీ రేట్లు సవరించిన నేపథ్యంలో ప్రముఖ ఎఫ్ఎంసీజీ బ్రాండ్ హిందుస్థాన్ యూనివలి యూనిలివర్ తమ ఉత్పత్తుల ధరలను తగ్గించింది.